రుధిర వర్షం, get out of my studio అని అన్న దేవి నాగవల్లి మీడియా నుంచి వెళ్ళిపోయింది. విచిత్రమైన ప్రశ్నలు వేసే జాఫర్ సొంత మీడియా పెట్టుకున్నాడు. యూనిక్ స్టైల్ మెయింటైన్ చేసే నరసింహరావు ABN నుంచి వెళ్ళిపోయి సొంత ప్లాట్ఫామ్ ఏర్పరచుకున్నాడు. టాల్కమ్ పౌడర్ మహావంశీ సొంతంగా ఛానల్ నిర్వహిస్తున్నాడు. ఆటోస్పై పోస్కో రజనీకాంత్ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. బీఆర్ నాయుడు కంటే చంద్రబాబు భజన ఎక్కువ చేసే మూర్తికి TV5లో పెద్దగా ఇబ్బంది లేదు. సాంబశివరావు వెళ్ళిపోయాడు, ఎక్కడున్నాడో తెలియదు. జాతీయ మీడియాలో అర్నాబ్ గోస్వామి అనే క్యారెక్టర్ను కాస్త పక్కన పెడితే తెలుగునాట జర్నలిస్టులు రాజకీయ రంగులు పూసుకోవడం, రాజకీయ ధోరణిలో మాట్లాడడం, పిచ్చి పిచ్చిగా పదాలు వదిలేయడం, తర్కాలతో సొంత భాష్యం చెప్పడం అనేవి పెరిగిపోయాయి. యాజమాన్యాలకు మించి అతిగా ప్రవర్తించడం వల్ల ఆ పాత్రికేయులు కాస్త పార్టీల కార్యకర్తల ముద్ర వేసుకున్నారు. సాక్షి ఈశ్వర్, ABN వెంకటకృష్ణ ఇలా చెప్పుకుంటూ పోతే ఈ జాబితా చాలా పెద్దది. అయితే మీడియాలో అంతర్గతంగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం ABN నుంచి వెంకటకృష్ణ అలియాస్ పర్వతనేని వెంకటకృష్ణ వెళ్ళిపోతున్నట్లు తెలుస్తోంది. ఈ మధ్య తెలంగాణలో వడి బియ్యం సంస్కృతి గురించి తనదైన భాష్యం చెప్పి వెంకటకృష్ణ విమర్శల పాలైన సంగతి తెలిసిందే. వేమూరు రాధాకృష్ణ పొలిటికల్ లైన్ను మించి డిబేట్ ప్రెజెంటర్గా వెంకటకృష్ణ వ్యవహరించిన సంగతి తెలిసిందే. అయితే ఇలాంటి దిక్కుమాలిన సంస్కృతి కేవలం తెలుగు మీడియాలో మాత్రమే కనిపిస్తుంది. అందువల్లే తెలుగునాట మీడియా అంటే రాజకీయ పార్టీలకు డప్పు కొట్టే వ్యవస్థగా మారిపోయింది. జగన్కు సాక్షి, చంద్రబాబుకు ABN, ETV, Maha TV, TV5, కేసీఆర్కు టీ న్యూస్. అందువల్లే ఆయా పొలిటికల్ క్యాంపులకు ఒకరి వార్తలు మరొకరికి కావాలి. ఆ సంస్థలు పనిచేసే జర్నలిస్టులను బుక్ చేయాలని పొలిటికల్ పార్టీలు క్యాంపులుగా తెగ ప్రయత్నాలు చేశాయి. ఆ మధ్య వెంకటకృష్ణను బుక్ చేయాలని వైసీపీ సర్కార్ చేయని ప్రయత్నం అంటూ లేదు. వెంకటకృష్ణ ABN ఛానల్ నుంచి వెళ్ళిపోతున్నాడట. వాస్తవంగా వెంకటకృష్ణ ABN నుంచి వెళ్ళిపోతున్నాడని గత 3-4 సంవత్సరాలుగా యూట్యూబ్ ఛానల్స్లో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ వెంకటకృష్ణ వెళ్ళింది లేదు. అయితే ఇప్పుడు మాత్రం ఆయన వెళ్ళడం పక్కా అట. ఎందుకంటే ABN ఛానల్లో కొన్ని అంతర్గత సంస్థలు ఉన్నాయట, సంస్థాగత ఇబ్బందులు కూడా ఉన్నాయట. అవి వేమూరు రాధాకృష్ణకు కూడా తెలుసట. అందువల్లే ABN రాధాకృష్ణకు కూడా తన మార్గాల ద్వారా వెంకటకృష్ణ వెళ్ళిపోతున్న సంగతి తెలుసుకున్నాడట. అయితే తన తదుపరి ప్రయాణంపై వెంకటకృష్ణ క్లారిటీ ఉండడంతో రాధాకృష్ణ కూడా ఏమీ అనలేకపోతున్నాడు. అయితే వెంకటకృష్ణ మరో ఛానల్కు వెళ్ళడానికి కంటే సొంతంగా డిజిటల్ మీడియాను ఏర్పాటు చేసుకోబోతున్నాడట. ఇప్పటికే ABNలో పనిచేసిన నరసింహరావు సొంతంగా డిజిటల్ మీడియా ఏర్పాటు చేసుకున్నాడు. TV9 నుంచి బయటికి వెళ్ళిపోయిన జాఫర్ కూడా డిజిటల్ మీడియాను ఏర్పాటు చేసుకున్నాడు. TV9లో మరికొంతమంది వ్యక్తులు కూడా డిజిటల్ మీడియా ఏర్పాటు చేసుకోవడంలో బిజీగా ఉన్నారట. అంటే కేవలం ABN మాత్రమే కాదు, TV9లో కూడా కుదుపులు ఉండబోతున్నాయన్నమాట. అయితే ఇన్నాళ్ళు టీడీపీ క్యాంపు అనుకూల వ్యక్తిగా ముద్రపడిన వెంకటకృష్ణ ఇకపై న్యూట్రల్ వెంకటకృష్ణ కాబోతున్నాడనమాట.